నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో సామాన్యమైన ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గతంలో చూసినట్లయితే ప్రతి దసరా దీపావళికి ఆ యొక్క రేట్లు పెరగడం కొంత మట్టుకు ప్రజలకి ఊరటనిచ్చేది. కానీ ఈ యొక్క దసరా ముందు మాత్రం ఆయిల్ రేట్ చూసుకున్నట్లయితే 20-25 రూపాయల నుంచి ఒక లీటర్ మీద ఆ యొక్క రేటు పెరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అసలు ఈ రేట్లు ఎందుకు పెరిగినాయి? ఆయిల్కి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, వారితో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఈ యొక్క సామాన్యమైన ప్రజలు ఈ యొక్క నూనెను కొనడానికి కొంత ఇబ్బంది పడుతున్నారు. అంటే దీనికి ఆ రేట్లు ఎందుకు పెరిగాయి సార్?
రేట్లు పెరగడం అనేది సెంట్రల్ ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే 105 రూపాయలు 106 రూపాయలు ఉన్నానండి. ఇది 13వ తారీఖు కంటే ముందు సెప్టెంబర్ 12 తారీఖు వరకు 106, 107 రూపాయలు ఉండే. 13వ తారీఖు నాడు నైటు సెంట్రల్ గవర్నమెంట్ అనేది 20% ఇంపోర్ట్ డ్యూటీ పెంచింది. మన దగ్గర ఉన్నది పామాయిల్, సన్ఫ్లవర్ క్రాప్ లేదు ఇక్కడ. పామాయిల్ సన్ఫ్లవర్ ఉండేదంతా మొత్తం ఉక్రెయిన్, మలేషియా నుంచి వస్తుంటుంది. అక్కడ సడన్లీగా గవర్నమెంట్ 20% ట్యాక్స్ ఇంపోర్టెడ్ డ్యూటీ పెంచింది. దానివల్ల కేజీకి 20 రూపాయలు పెరిగింది. అంతేగాని వ్యాపారస్తులు పెంచింది కాదు, ఇది గవర్నమెంటే 20 రూపాయలు పెంచింది. అంతకుముందు కరోనా ఉన్నప్పుడు 180, 102 రూపాయల కనుక పోయినుండే, అప్పుడు 20% ఉన్న ట్యాక్స్ని 5% చేసాడు. 5% చేయాల అప్పుడు 15-20 రూపాయలు, 180 రూపాయలు, 90 రూపాయలు నుండి 105, 110 రూపాయల దాకా వచ్చేసింది అప్పుడు మార్కెట్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే 105 మన రైతులకు గిట్టుబాటు ధర, ఎందుకంటే మన తెలంగాణలో ఆంధ్రాలో కూడా మన పాము క్రాఫ్ చేస్తున్నారు, వాళ్ళకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశం మీదనో మరి ఏ ఉద్దేశం మీదనో మొత్తం మీదనైతే 20% గవర్నమెంట్ ఇంపోర్ట్ డ్యూటీ పెంచింది, వ్యాపారస్తులు పెంచింది కాదు. దయచేసి ప్రజలు గమనించగలరని కోరుతున్నాం.
అంటే కేంద్ర ప్రభుత్వం ఆ సుంకం రేటు పెరగడంతో అంటే సామాన్యమైన ప్రజలకి మాత్రం కొంత అర్థం కాకుంటుంది. అంటే ఈ యొక్క ఆయిల్కి సంబంధించింది అంటే వీరు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారో వారే రేట్లు పెంచుకున్నారు అనేది సామాన్యమైన ప్రజల ఆరోపణ. అంటే దీన్ని ప్రజల్లోకి మీరు ఏ విధంగా తీసుకెళ్తారు?
అంటే ప్రజలు ఇప్పుడు సహజంగా మ్యాక్సిమం 70% 80% ప్రజలకు కూడా తెలిసిపోయింది సెంట్రల్ గవర్నమెంట్ ఇంపోర్ట్ డ్యూటీ పెంచింది అనేది టీవీ న్యూస్ల ద్వారా కానీ పేపర్ న్యూస్ల ద్వారా కానీ మ్యాక్సిమంగా తెలిసింది. కానీ వ్యాపారస్తులు పెంచింది విషయం కాదని చెప్పి అనేది కస్టమర్లకు కూడా తెలిసిపోయింది. న్యూస్లో కానీ పేపర్లో కానీ వస్తుంది. వాళ్ళు కూడా గమనించిండ్రు, ట్యాక్స్ పెంచిందట కదా సైటు అని వాళ్ళు కూడా కొంతమంది మమ్మల్ని అంటున్నారు. వాస్తవం ఏంటంటే పెంచిందంటే దానివల్ల పెరిగింది అని మేము చెప్తున్నాం.
అంటే ఈ పప్పు ఉప్పులకు ఆ తర్వాత అదేవిధంగా ఆ ఉల్లిగడ్డ ధర అంటే ఈ ఆ నువ్వులు ఈ వీటికి అంటే ఈ రేట్లు కూడా బాగా విపరీతంగా పెరిగినాయి. అంటే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు ఆయిల్ రేట్స్ పెరిగినాయి కానీ కిరాణా ఐటమ్స్ అలాంటివి ఎక్కువ ఏం పెరగలేదు. నువ్వులు, ఆయిల్ సీడ్స్, కొబ్బరి ఒకటి బాగా పెరిగింది. ఉల్లిగడ్డ అంటే 2-3 నెలలకు ఒకసారి అది పెరగడం తగ్గడం అది సీజనబుల్గా మారుతూ ఉంటుంది. మిగతా పప్పు ఉప్పులు అలాంటివి ఏం పెరగలేదు. గోధుమలకు సంబంధించిన ఐటమ్స్ ఒకటి బాగా పెరిగినాయి. అది ఒక 10% నుంచి అట్లా పెరిగింది అది. మిగతా అన్నీ మామూలుగానే ఉన్నాయి మిగతా కిరాణా ఐటమ్స్ అన్నీ. కొన్ని డ్రై ఫ్రూట్స్ అంటే రేట్ అప్ అండ్ డౌన్, అవి డాలర్ రేట్ని బట్టి ఉంటుంది. డాలర్ రేటు పెరగడం తగ్గడం వల్ల దాని ఎఫెక్ట్తోని కొన్ని డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఉంటాయి. మిగతా అన్ని పెద్ద బాగా ఎక్కువ ఏం పెరగలేదు. పప్పులు కానీ నార్మల్గా ఉన్నాయి. ఈ మధ్య పండుగ సందర్భంగా అయితే ఏం పెరగలేదు. అవి ఆయిల్ సీడ్స్ పెరిగినాయి కొంచెం.
సరే, అంటే సామాన్యమైన ప్రజలు అంటే మీ షాప్లోకి వచ్చి ఎప్పటికీ తీసుకువెళ్ళేవారు ఉంటారు. అంటే ఈ రేట్లు ఒకేసారి పెరగడంతో అంటే వాళ్ళకు అంటే మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఏ ఐటమ్ అయినా కానీ ప్రతి ఒక చైన్ లాగా ఒక 6 years 5 yearsకి ఒకసారి ఒక ఐటమ్ పెరుగుతుంది. ఒక 4-5 years చాలా డల్ ఉంటుంది రేటు. మళ్ళీ అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, దాని రైతులకు మద్దతు ధర అవన్నీ రైతుల ఇష్యూ కూడా ఉంటాయి కదా, వాటికి సంబంధించి కొంచెం మద్దతు ధర పెంచినప్పుడు కానీ 4-5 yearsకి ఒకసారి ఏదైనా ఒక ఐటమ్ ప్రతి ఐటమ్ పెరుగుతూ ఉంటుంది. అట్లా పెరిగిందే తప్ప ఇది మామూలుగా పెరిగింది ఏం లేదు, సీజనబుల్గా.
సీజన్గా పెరిగింది, సీజన్గా పెరిగింది కాదు, ఇది ట్యాక్స్ వల్ల పెరిగింది. అదే మన దగ్గర తెలంగాణ మన ఇండియాలో క్రాఫ్ గ్రౌండ్ నెట్ ఉంటుంది, అది మాత్రం ఒక్క రూపాయి కూడా పెరగలేదండి. గత 5-6 నెలల నుంచి కూడా 150 to 160 155 మధ్యలోనే ఉంటుంది. ట్యాక్స్ కంటే బిఫోర్ కానీ, బిఫోర్ ట్యాక్స్ కానీ, ఆఫ్టర్ ట్యాక్స్ కానీ.
దీనికి సంబంధించి మాత్రం ఏది మా యొక్క చేతుల్లో ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క సుంకం రేటు పెంచడంతో ఈ యొక్క ఆయిల్ రేటు ఆటోమేటిక్గా పెరుగుతుంది తప్ప ఇక్కడ ఆ ఆయిల్కి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు మాత్రం చెప్తున్నారు. ప్రజలు కూడా కొంత గ్రహించి ఈ యొక్క ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఈ పరిధి ఆ యొక్క సుంకం రేటు పెరగడంతో ఈ యొక్క ఆయిల్ రేటు తర్వాత ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రైతులు వారికి ఆ మద్దతు ధర కల్పించడంతో పాటు కొన్ని సందర్భంలో అప్ డౌన్ అవుతుంటాయి. అంటే ఉదాహరణకి పల్లి, ఆ తర్వాత ఏది నువ్వులు, ఇలాంటి ఆ సరుకులు మాత్రం అప్ డౌన్ అవుతుంటాయి. అవి 1-2 రూపాయలు, 5 రూపాయలు మినహా ఈ యొక్క రేట్లు పెద్దగా పెరగకుండా ఉంటుంది. ప్రజలు కూడా దీన్ని గ్రహించి వీరికి సహకరించి ఈ యొక్క కొనుగోలు సమయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇలాంటి సుంకం పెంచే క్రమంలో కొంత ప్రజలను కూడా చూసి ఈ యొక్క రేట్లు పెంచితే ఆ సామాన్యమైన ప్రజలు కూడా అందుబాటులోకి వచ్చే విధంగా ఉంటుందని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మోన్, Aadhan న్యూస్, వరంగల్.